Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ మసాలా ఫ్రైడ్ రైస్. స్పైసీగా మంచి అరోమాటిక్గా ఉంటుంది. ఇంట్లో వంట చేసే ఓపిక లేకపోయినా, స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వారికి లంచ్ బాక్స్ ఏం చేయాలో తోచకపోయినా, టైం లేకపోయినా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని తినకుండా ఇలా సింపుల్గా 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా 2 గ్లాసుల బియ్యాన్ని ఉడికించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులోనే 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, కొన్ని మెంతులు, కారంకి సరిపడా ఎండుమిర్చి వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇంకా ఆప్షనల్గా ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ధనియాలు అవైలబుల్లో లేక రైస్ చేసేటప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. మీకు అవైలబుల్లో ఉంటే కొన్ని ధనియాలు కూడా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ రైస్కి అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఆనియన్స్, సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసి కలుపుకొని కాసేపు ఫ్రై అవనిచ్చి ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా మంచి అరోమాతో నోరూరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని నిమ్మరసం పిండుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి హాట్ హాట్గా సర్వ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదండి. చాలా సింపుల్ రెసిపీ కూడా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకొని ఎంజాయ్ చేసేయచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ మసాలా ఫ్రైడ్ రైస్ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.